అమెరికాకు అక్రమంగా వలస వెళ్లిన భారతీయులను విమానంలో వెనక్కు తరలిస్తున్నారు. ఇప్పటికే కొన్ని గంటల క్రితం ఓ విమానం ఇండియాకు బయలుదేరింది. అందులో రెండు వందల ఐదు మంది భారతీయులు వస్తున్నట్లు సమాచారం. C seventeen U S military aircraft వీరిని తరలిస్తోంది. భారత్కు చేరుకోవడానికి మరో ఇరవై నాలుగు గంటలు పడుతుందని అంచనా. అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాలపై ఇప్పటికే భారత్ తన స్పందన తెలిపింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉంటుందని పేర్కొంది. వీసా గడువు ముగిసినా లేదా సరైన దస్తాలు లేకుండా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకువచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. త్వరలో ప్రధాని మోదీ అమెరికా పర్యటనకు వెళ్లనున్నారని తెలుస్తోంది. దీంతో అక్రమంగా వలస వెళ్లిన భారతీయుల తొలి విడత తరలింపు జరుగుతోంది. Breaking News చూస్తూ ఉన్నాం. మరికొన్ని గంటల్లో భారత్కు C seventeen U S military aircraft రానుంది. అమెరికా చరిత్రలో అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ ఇదే అంటూ కూడా దీనికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. వలసదారులతో భారత్కు అమెరికా విమానం బయలుదేరింది. భారతీయుల్ని విమానంలో తరలిస్తోంది అమెరికా. ప్రస్తుతం దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. సుమారు రెండు వందల ఐదు మంది వలసదారులతో భారత్కు అమెరికా విమానం బయలుదేరింది. మరికొన్ని గంటల్లోనే భారత్కు C seventeen U S military aircraft చేరుకోనుంది. అమెరికా చరిత్రలో ఇది అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎన్నికల ప్రచారంలోనే ఆయన ఇటువంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రస్తుతం అధికారం చేపట్టిన తర్వాత, పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ ఒక్కొక్కటిగా వాటిని అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అక్రమ వలసదారులను ఏ దేశానికి ఆ దేశానికి గుర్తించి వారిని ఫ్లైట్లో అక్కడికి తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం రెండు వందల ఐదు మంది వలసదారులతో భారత్కు అమెరికా విమానం బయలుదేరింది. ఇది అమెరికా చరిత్రలో అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్గా కొనసాగుతోంది. వలసదారులతో అమెరికా విమానం ఇప్పటికే బయలుదేరింది. మరికొన్ని గంటల్లో భారత్కు చేరుకునుంది. సుమారు రెండు వందల ఐదు మంది వలసదారుల్ని, అక్రమ వలసదారుల్ని గుర్తించి వారిని అమెరికా తన విమానంలో భారత్కు తరలిస్తూ ఉంది. మరికొన్ని గంటల్లో C seventeen U S military aircraft భారత్కు రానుంది. Breaking News చూస్తూ ఉన్నాం. వలసదారులతో భారత్కు అమెరికా విమానం బయలుదేరింది. దానికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. భారతీయుల్ని అమెరికా తన విమానంలో భారత్కు తరలిస్తోంది. మరికొన్ని గంటల్లో అమెరికా విమానం భారత్కు చేరుకోనుంది. సుమారు రెండు వందల ఐదు మంది వలసదారులతో అమెరికా విమానం భారత్కు బయలుదేరింది. మరికొన్ని గంటల్లోనే భారత్కు చేరుకోనుంది విమానం. C seventeen U S military air క్రాఫ్ట్లో రెండు వందల ఐదు మంది వలసదారులను అమెరికా అక్కడి నుంచి తరలిస్తూ ఉంది. అమెరికా చరిత్రలో ఇదే అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్గా కొనసాగుతోంది.
అయితే ట్రంప్ మొన్నటి ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చారు. అందులో ప్రముఖంగా అక్రమ వలసదారులను గుర్తించి తమ తమ దేశాలకు తరలిస్తామంటూ కూడా ట్రంప్ చెప్పారు. ఆ రకంగానే పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఇది కూడా. ప్రస్తుతం రెండు వందల ఐదు మంది వలసదారులతో America C seventeen U S military aircraft మరికొన్ని గంటల్లో భారత్కు చేరుకోనుంది. ఇది అమెరికా చరిత్రలోనే అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్గా ప్రతి విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. వలసదారులతో అమెరికా విమానం బయలుదేరింది, మరికొన్ని గంటల్లో భారత్కు చేరుకోనుంది. దానికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. ఇప్పటికే అమెరికా ఇతర దేశస్తులు ఎవరైతే అక్రమంగా వలసదారులు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి వారి వారి స్వస్థలాలకు ప్రత్యేక విమానాలతో తరలిస్తూ ఉంది. అందులో భాగంగానే రెండు వందల ఐదు మంది వలసదారులను గుర్తించి భారత్కు తరలించింది.